నీ ఫోన్ కలుస్తుందా అంటే ఏమైంది? జల్దీలో చెప్తా ఒక సీన్, పెద్ద సీన్ అయింది.
చెప్పు, చెప్తే లేదు సార్.
Babbu ఆడు జీప్ గుద్దేసిండంట. లో
ఎవరు
కాలుకి దెబ్బ తాకింది. ఓడిస్తున్నా నీకు బండి ఓడిచ్చిండు, చిన్నగా నడిపిస్తా బండి. అరే బండి వచ్చేసిగో, ఈ బండి తీసుకొని గుద్దేస్తే పాపకు దెబ్బ తాకింది అన్న కాలికి. పాప ఇట్లా గుద్దితే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండు నీకు బండి ఓడిచ్చిండు.
ఏమ ఈడ చెప్పానా అన్న? ఇగో ఒర్రకు, నేను మా మాట ఈయన ఒర్రకు. నేను ఏమన్నా అంటున్నామా అన్న? మీతో ఏమన్నా అంటున్నామా అన్న?
ఏమంటున్నావు?
ఇప్పుడు ఏందన్నా?
అన్న సొల్యూషన్ అడుగుతున్నామన్నా, మేము ఏం కొట్లాడుతలేము నీతో.
సరే ఆ తాళం అన్న.
లేదు లేదు, నేను ఇయ్యబోయి తాళం ఇయ్య, తాళం ఇయ్యలే అసలు తాళం నేను ఇయ్యబోయి తాళం ఇయ్య.
బండి
మళ్ళా
బండి ఏడి తీసుకోతా అన్న? తాళం ఒకసారి, తాళమే అన్న ఫస్ట్.
పోనీ తాళం వదిలే అడ్డం బండి నొక్కుంటావు, తాళం పెట్టుకో బండి బండి దిప్పు.
నేను తాళం ఇయ్యబోయి ఇయ్య ఇయ్య. అరే బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి నువ్వు నువ్వు తాళం తీసుకున్నావు కదా అన్న, నువ్వు తాళం తీసుకొని మళ్ళీ అదెందుకన్నా?
అరే కాదు భయ్, మీరు బండి ఎడికి తీసుకోపోతారు? అవు మళ్ళా, అవు మళ్ళా నువ్వు జారుగుపోయి. అరే అరే నా నా బండికి వచ్చి గుద్దినా.
అన్న మంచిగా ఉన్నది నువ్వు
ఇప్పుడే ఫోన్ వచ్చింది అనమాట నాకు. Babbu ఆడవారు నాకు గుద్దేసిందంట, అన్న ఫోన్ కలుస్తలేదు. సో అన్నకు పోయి అన్నని తీసుకోవాలని బండి అన్న వెనకాల జీప్ గుంజుకోవాలంట. ఇప్పుడు మీ అమ్మ కొని ఒక రోజులో కావాలి, అప్పుడే గుద్దేసింది. నేను అనుకుంటున్నా ఏదో ఒక స్టంట్ అయితే దానికి డ్రైవింగ్ రాదనమాట, స్టీరింగ్ అంత అలవాటు లేదు, అలవాటు లేదు. వాడు ఎడబోయిండే తెలియదు. అన్న ఫోన్ కలిసి చెప్పి నాకు ఫోన్ చేసిండు. అన్న అన్నకి నేను కూడా ఫోన్ చేసిన, అన్న ఫోనే కలుస్తుంది అసలు. ఇప్పుడు హైలైట్ వీడియో అయితే చూడరు నాకు తెలిసి. ఆయన బండి పక్క గుద్దిందంటే ఏదో పెద్దగానే అయ్యి ఉంటుంది. అన్నకు పోయి చెప్తా ఇప్పుడు గాడి షాక్ అయితే అరే అరే అమ్మ ఈ కోడి
అసలు ఇంకా జీప్ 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 కారు కాదు, ఇంకా జీపుతోని, సారీ బండి కాదు, జీప్తో గుద్దిందంట.
జర్రైతే మేము పోతుండే ఇప్పుడు హాస్పిటల్కి. అదే జీపే, ఆయనకి డ్రైవింగ్ అసలుకే రాదన్న. డ్రైవింగ్ అని నేర్పి కూడా నేర్పిలే, ఇచ్చి ఒకటే ఒక రోజు అయింది జీపు. ఈ అన్న ఫోన్ ఏముందేమో
ఎవరెవరు ఉన్నారంట నా జీప్లో?
ఎవరెవరు ఉన్నారు ఏం ఏం చెప్పలే. ఆడు అన్న దగ్గర ఒకసారి ఇట్లా రా అన్న, ఇట్లా యాక్సిడెంట్ అయింది, అన్న ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలేదు అని చెప్పిండు. ఆ ఫోన్ కలుస్తలేదు అన్న నంబర్ బ్లాక్ చేసింది, అర్థమవుతుంది నాకు. ఉన్నాడు అసలు అన్నా?
అన్నా
అన్నా నీ ఫోన్ కలుస్తుందా అంటే ఏమైంది? ఇట్లా ఫస్ట్ నువ్వు వీడియో తీస్తున్నాను నేను, జల్దీలో చెప్తా ఒక సీన్, పెద్ద సీన్ అయింది.
చెప్పు, చెప్తే లేదు సార్.
Babbu ఆడు జీప్ గుద్దేసిండంట. లో
ఎవరు
నువ్వు జల్దీగా లోయా చెప్తా ఫస్ట్ నేను. నీ ఫోన్ నీకు ఫోన్ చూడు, నీ ఫోన్ కలుస్తలేదు అంట.
ఫ్లైట్ మోడ్ పెట్టినా నేను, ఫోన్లో వస్తున్నాను.
ఎందుకు
నేనే లేపలే.
ఓరు బాబు ఏడ గుద్దినా?
అరే పిచ్చోలా భయ మీరు అన్న ఇలా గుద్దేసినంట నా దా జల్దీ.
ఎవరు గుద్దిండంట?
ఎవరో ఒక బండి మీద ఒక అంకుల్ ఒక పాప పోతుందంట.
వీడికి చెప్తా నేను బండి తీయద్దు అంటే వీడు చెప్పకుండా.
చెప్పులే
ఏది జీప్ గుద్దినా?
జీపే మళ్ళా జీపే గుద్దిందంట.
ఎవరికి?
తెలియదు, ఒక అంకుల్ ఒక పాప ఉన్నారంట బండి పైన.
తాళం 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 ఈ తాళం ఏడ గుద్దిందంట?
బండిది బండిది ఫస్ట్ జల్దీ. సన్నీ బ్రోలు ఇల్లుందా అటు చిలకలు కూడా కమాందేరా అని చెప్పిండు. మళ్ళీ ఎన్నో పోయి చూద్దాం నాడు.
బండి తీయద్దురా నాయనా అంటే నాకు ఓపిక ఉండవు.
ఒకసారి సన్నీ నీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయి, నీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయి, నీ ఫోన్లోకి వెళ్ళి ఒకసారి ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేయి.
Babbu Babbu
నీ ఫోన్ చూసుకో, ఎందుకు ఫ్లైట్ మోడ్లో పెట్టినావా అన్న? ఏ టైంలో ఎవరు ఫోన్ చేస్తే తెలియదా?
ఏడున్నారా? ఏడున్నారు ఏడున్నారు ఏడున్నారంట? ఎవరికైనా ఏమైనా అయిందా? ఇగో అన్నతో మాట్లాడు.
హలో, ఏమైంది? ఓన్ గుద్దినవురా? మళ్ళీ ఎవరు గుద్దిరు? ఎందుకు ఇస్తావురా ఆమెకి? ఏడా ఏడా ఇది ఏడా చెప్పు, ఏడా వస్తున్నావు? ఏమైనా అయిందా వాళ్ళకి?
ఎందుకు ఇస్తారు వాళ్ళకి? ఎవరికి ఇచ్చిండు వీడు?
వస్తున్నా ఆగు.
ఎవరికి ఇచ్చిండంట? ఎవరికి ఇచ్చిండంట?
అమ్మాయికి
అమ్మాయికా?
ఆ వర్షిత నడిపిందంట.
ఈయనకే రాదు డ్రైవింగ్, ఆమెకి ఇచ్చిండు. ఇక ఇటు తీసుకోపోయి ఆడికి పోదాం, ఆడ పోయినాక ఏమైనా చూద్దాం. జల్దీ పోని జల్దీ పోని. మీ అన్నకైతే అసలు ప్రశాంతమైన ఉండదు, ఎప్పుడు టెన్షన్ టెన్షన్ టెన్షన్లే, ఒకటి లేకపోతే ఒకటి. ఆ బండి కొన్నాడు, అది బండి ఇంకా ఎన్ని రోజులు ఉండే, ఆ బండి మొత్తం ఖరాబ్ అయితే మొన్ననే చేయించాడు. ఆ బండి మీద జీప్ బుక్ చేసిండు, జీప్ వచ్చింది. ఇప్పుడు జీప్తో ఒక టెన్షన్ లేదు. Babbu కూడా ఉండేవాళ్ళు ఉండకుండా ఆమెకి ఎందుకు ఇవ్వాలా బండి కదా. ఇట్లా పోనీ, ఇట్లా పోతే అర్థమవుతుంది. ఫోన్ చేయి, ఫోన్ చేయి ఒకసారి ఆయనకి ఫోన్ చేసి అనుకోనా ఎన్నో ఒకసారి. లెఫ్ట్ రోడ్ లెఫ్ట్ ఇదైతే మన స్కూల్ కాడనే వీళ్ళు తిరిగితే ఏడినా తిరుగుతారు, బయట ఏడ పోరు. అటు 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 పోని. అరే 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 పడేస్తావా ఏంది సన్నీ? జర్ర అయితే పడుతున్నా నేను.
మీరు ఆగమైంది అన్న.
ఆ లెఫ్ట్ లెఫ్ట్ అంట పోని.
ఏడానా వాడు ఉందా?
దెబ్బ తాకింది. ఓడిస్తున్నా నీకు బండి ఓడిచ్చిండు, ఇదైనా నడిపిస్తా బండి. అరే బండి వచ్చేసిగో, ఈ బండి తీసుకొని గుద్దేస్తే పాపకు దెబ్బ తాకింది అన్న కాలికి. పాప నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు, ఏం చేసి తీసుకొచ్చావు?
అన్నా బండి చిన్న బండి అన్నా, ఏమైంది
ఓరి గుద్దులో. అరే చిన్న బండి ఉన్నా నీ కొత్తగా చూస్తున్నా ఇప్పుడు. పాప మంచిగా నేను డాన్స్ క్లాస్ నేర్పిస్తే ఏదో నేర్పిస్తామని ఏదో చేద్దామంటే కాలు దెబ్బ తాకింది.
ఏమైంది
ఇట్లా గుద్దుతే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండ్రా నీకు బండి ఓడిచ్చిండు.
ఏమై ఈడ చెప్పన్నా అన్నా, ఇగో ఒర్రకు, నేను మా మాట ఈయన ఒర్రకు చెప్తున్నా అన్నా, నేను మాట్లాడతానా?
చెప్పానా?
మీకు ఏమైనా డ్యామేజ్ అయితే చెప్పండి, నేను చేపిస్తా.
అరే డ్యామేజ్ కాదు నా పిల్ల పాప కెరియర్ బండి ఇది చూడు మొత్తం కింద పడిపోయింది ఆడ ఎగిరి.
ఏం తాకిందా నీకు? నీకు తాకిందా? ఏడ తాకి? అది లేపు, ఆ కాళ్ళు లేపు.
బంగారం దగ్గర చదువుకుంటున్నా నా పాపను.
మీరు ఎందుకు తీసిర్రా బండి? ఇప్పుడు ఆమెకి ఏమైనా అయితే ఎవర్రా? నీకు పూజ కాదు, బండి తీయొద్దన్నా కదా.
ఆడ ఒకటే మా అన్న వచ్చి మాట్లాడుతాడు, అన్న వచ్చి మాట్లాడుతున్నాడు, సప్పుడు చేస్తున్నాడు, వచ్చి గుద్దేసిన కదా మజాకులు ఆడుకుంటే అనిపించుకుంటూ వస్తారు.
ఏందిరా అన్నింటికి ఇట్లా చేసాను? ఆమె నువ్వు ఎందుకు తీసినావు? నువ్వు ఎందుకు నడిపినావు? నీకు వచ్చా?
నేర్పిస్తాను నేర్పిస్తా అన్నాడు అన్న.
ఏం నేర్పిస్తాడు?
ఆయన అడిగినా ఏం చేయాల?
నేర్పిస్తా అంటాడంటే ఇయ్య అని చెప్పిన అన్న.
ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళకి? దాన్ని హాస్పిటల్ చూసుకో.
హాస్పిటల్ తీసుకోవద్దు ఎట్లా అన్న? ఏంది అసలు ఈ బండి ఏంది, కథ ఏంది, వీళ్ళు వీళ్ళు నడపడం ఏంది పిల్లలు?
తాళం కొనుక్కున్నానా?
నేను తాళం ఇయ్యాలా? నేను కేసు పెడితే ఇప్పుడు
ఆ చిన్న అవన్నా
బండి పక్కకు పోరా.
నేను కేసు పెడితే పక్క కూడా పెట్టని అన్న.
నేను రోడ్డు మీద ఉన్నా అరే పక్కకు
ఏంది అసలు నా బండి?
అలా నేను చేపిస్తా
అరే నువ్వు
పోతాను రోడ్డు మీద.
అంటున్నా కదా అన్న.
చేయించినా ఏం చేయించినా వినను పోయి నేను. ఏంది గుద్దుడేంది అసలు ఇట్లా? అసలు ఎంత ఎన్ని ఎంతమంది గుద్దుకుంటూ వచ్చింది?
తాళం కొనుక్కున్నానా? తాళం
ఇప్పుడు నేను చేపిస్తా అన్న, తీసుకొని.
నువ్వు చేపిస్తా అంటే పాప కెరియర్ ఏం కావాలన్నా మళ్ళీ చెప్పు.
అది ఏం కాలేదా నా బండి?
ఆహా అదే ఇదే ఏమైనా ఉంటే చేపిస్తా అంటున్నా
ఏమైందన్నా?
ఏం కావాలి ఏం కావాలి అట్లా చేస్తే మీరు?
కదా అన్న. అన్న తప్పు అందరితో మీరే.
చిన్న పిల్లలకు బండ్లు ఇప్పేసి పెద్ద పెద్దలకు బండ్లు ఇప్పించేసి మీరు ఎట్లా అడుగో చిన్న బండి ఇది ఆడికి పోయిందన్న నా బండి పాప గుద్దితే.
ఆ చిన్న బండి అన్న, అన్న అది థర్టీ సీసీ బండి అన్న, ముప్పై స్పీడ్ కంటే ఎక్కువ పోదన్న.
ఇగో నువ్వు థర్టీ సీసీ చెప్తున్నావు, దానికో నెంబర్ ప్లేట్ లేదు, ఏది లేదు, ఏది కొట్టిను.
ఇది ఆఫ్ రోడ్ బండి అన్న, చిన్నపిల్లల బండి అది.
కరెక్టే ఉండొచ్చు అన్న. ఇప్పుడు చిన్నపిల్లలు నువ్వు ఏదో ప్రేమతో ఇప్పుడు మా మాది ఏంది మళ్ళీ వేరే పోతుంటే మమ్మల్ని గుద్దేసిన దాన్ని
నేను చేపిస్తా అన్న, నేను చేపిస్తా అంటున్నా కదా, నేను చేపి అని చెప్తున్నానా?
బండి కంటే చేపిస్తావు పాపకు
అది చేపిస్తా అన్న, చూపిద్దాం, ఏమన్నా అయితే చేపిస్తా.
చేపిస్తా అంటే ఎట్లా అన్న?
అవన్నా ఇప్పుడు ఏం చేస్తామన్నా, తప్పు అన్నాక అందరితో అయితే అంటే
అడ్డగోలు వచ్చి గుద్దేయడం మీరు మీరు అడ్డగోలు వచ్చి అన్నగా.
అన్న వాళ్ళు రోడ్డు మీద గల్లీలోనే అన్న నడిపేది కూడా.
అరే నడిపేది గల్లీలైనా కానీ
అన్న ఏమంత
ఇప్పుడు
ఏంది ఇది అసలు?
స్పీడు
ఏమైనా అయితే చేపిస్తా అన్న. మీరు నేను ఏమంటున్నా, తప్పు కాదు,
అరే నువ్వు ఉండేయాలి ఉండవేంద్రా
నేనైతే తాళాలు ఇయ్యన్నా, నేను నేను తాళాలు ఇయ్యా.
కొట్టండి రండి కొట్టండి.
అసలు? నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇట్లా ఏంది అడ్డగోలు పోయి పాప
అన్న నేను తీసుకొచ్చిందన్న.
నువ్వు ఎందుకు నడిపినావు కారు అసలు?
నడపడం ఏందన్నా బండి?
ఆయన ఏడిపిస్తా అంటే తీసుకున్నా
చిన్నపిల్ల.
ఎక్కువ స్పీడ్ కూడా పోలే అన్న ఆమె.
అన్న.
నువ్వు ఎందుకు ఇచ్చినవురా? నీకేం అవసరం రా?
ఇంకే సాగా రాదు బండి.
నీకేం అవసరం చెప్పు? పూజ అయిపోయింది, నేను తీయద్దన్నా కదా నేను.
గల్లనే కదా ఓడు ఓడు గుత్తాడని చెప్పి నేను ఇచ్చిన.
కానీ నా అంతలో నేను ఇంకో పాపలు ఎక్కించుకుని ఇట్లా పోతున్నా నేను ఇట్లా. కథం వచ్చి దన్నుమని గుద్దిరు, పాప ఆడ పడిపోయింది.
అరే బండి ఆ పాప ఈ కాల్ చేపిస్తాడు అన్న,
పెంచాను పెంచాను, పాప
కొడతా కొడతా అంటే
అయిపోతుంది.
వణికిపోతుంది అన్న.
కొట్టండి, నేను చేపిస్తా అన్న.
తాళమే తీయన్న, బండి హాస్పిటల్లో చూపించేస్తాడు,
ఏమైనా ఉంటే
ఏం తాళం ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇవ్వాలి చెప్పు?
అయిపోతుంది.
మీరు ఇంతమంది కొట్లాడకొచ్చారా నా మీదకి?
కాదన్నా అన్నా, కొట్లాట కాదు.
కొట్లా అన్న ఎట్లా మాట
అంటే మాకు లేరా? మరి నేను కూడా పది మందిని పిలిపేయాలా చెప్పు మళ్ళీ? అదే పోరలు నడి అరే
అన్న, ఆ మాట ఏంది? అందరు చూస్తారన్న.
బండ్లు వేసుకొని వచ్చినప్పుడు తెలియాలన్నా జామ్ అవుతుందా ఏమవుతుందా అనేది. ఇష్టం ఉన్నాడు బండ్లు చిన్నపిల్ల ఆడపిల్లలు వేసుకొని బండ్లు వేసుకొని వస్తే ఎట్లయితే చెప్పు. నువ్వు నింపే
ఏమన్నా అయితే అన్న ఇప్పుడు రేపటి రోజు నువ్వు కూడా గుద్దినావు అనుకో, ఎవరైనా ఇట్లనే చేస్తావు అన్న.
నేను అట్లా ఏనా అట్లాంటి పనులు చేయను, నేను చిన్నపిల్లలు బండ్లు అన్నా.
యా తప్ప నాకు అవుతుంటే అన్న, చూసి కూడా వదిలేయాల.
తప్పు అయితే అన్న, నేను
నాకు కూడా
చిన్నపిల్లలే
ఏమంటున్నా, ఏమైనా ఉంటే
ఉన్నారన్నా, ముగ్గురు
అన్న, కావాలని గుద్దారుగా
చేపిస్తా అంటున్నా కదన్నా.
పిల్లలన్నా, నా చిన్న పాప ఏమే, మా కెరియర్ ఏం కావాలన్నా?
సారీ అన్న, తప్పైపోయింది చాలు.
సారీ. అరే ఓ పెద్ద బండ్లు వేసుకొని వచ్చేసి గుద్ది సారీ అంటే అయిపోయిందా రా నువ్వు?
చిన్న బండి అన్న.
అన్న. ఇగో యాక్సిడెంట్ నాకు అవుతుంటే అన్న రోడ్ల మీద
అరే నువ్వు నీకు తెలివి లేదా రా?
యాక్సిడెంట్ అంటే రోడ్ల మీద అవుతా
మీకు ఎందుకు ఇస్తావురా నువ్వు బండి?
అయితే అన్న, యాక్సిడెంట్ అన్నాక అయ్యరా
ఇప్పుడు మాట్లాడే అజయ్, నీకు ఎవరు తీయమన్నారా బండి?
ఎట్లయితే మేము మాకు కళ్ళు ఉన్నాయి, కళ్ళుతో నడుచుకుంటూనే పోతున్నాం కదా మేము.
ఆ బండి తీస్తే అట్లా, ఈ బండి తీస్తే ఇట్లా, ఏం చేస్తావురా? అందరితో మాటలు పడిపిస్తావా ఏంది?
ఇది అన్న, ఇదా పిల్లలు?
అన్న హాస్పిటల్ పోదాం అన్న, చూపిద్దాం దా.
ఆమె
ఏమైంది
హాస్పిటల్ తీసుకో
ఆడపిల్లనే, ఇప్పుడు ఈమె కూడా ఆడపిల్లనే అన్న.
అన్నా ఈడ సీన్ చేసావు ఫస్ట్ హాస్పిటల్ పోదాం
చిన్నపిల్లలు అన్న అవుతుంటాయి
అరే
పోదాం, తెలుసా అన్న? ఇప్పుడు మీరే పెద్ద చేసుకుంటారు. పోయి నేను చెప్తున్నా, ట్రీట్మెంట్ ఎంత అయినా చేపిస్తా అన్న,
లేదన్న, ఇప్పుడు లేక లేక కష్టపడి కొనుక్కున్నా నా బండి కూడా ఇప్పుడు ఇదైపోయింది నాది మొత్తం.
నేను చేపిస్తా అన్న, బండి చేపిస్తా, అది చేపిస్తా. నేను ఏమంటున్నా, చేపి అని చెప్తలేను కదా అన్న.
నే నువ్వు చేపిస్తాను ఎట్లా? నేను ఎందుకంటా అన్నా, నేను ఎందుకంటే వాడు వచ్చి ఎందుకు తిన్నాను, నేను ఎందుకంటే చెప్పు?
సరే నీ మీకు ఏమి ఇప్పుడు ఏం మా ఖాళీరా కొడతారా? నేను వాళ్ళకి కొడతా అంటే కొట్టాను అన్న, అట్లా ఏం పడ్డారు అయినా కానీ చేపిస్తా.
అలా కొట్టాడు కనబడుతున్నా అన్నాడు, పోరలు ఉన్నారు, మళ్ళీ ఎట్లా చేయాలి చెప్పు ఇప్పుడు నేను?
ఇప్పుడు ఏం చేస్తావు అన్న, పరిష్కారం ఏం దీనికి?
పరిష్కారం ఏంటంటే ఏం చెప్పాలన్నా, నువ్వు వచ్చి కథం గుద్దేసి కథం అయిపోయింది.
అందరు చూస్తున్నా అయ్యో,
చూ అంటే గుద్దినప్పుడు చూడలేదన్నా, ఇప్పుడు చూస్తున్నా, మరి ఏం చేయమంటావు? నేను కూడా ఫోన్ చేసి నలుగురు పిలుస్తాం, మరి మాట్లాడదాం.
కొట్లాట ఎవరైనా కొట్లాడుతురా అన్న?
మరి ఇప్పుడు మీరు
అన్న. మేము
మాట్లాడనీకి వస్తే
కొట్లాడడానికి వచ్చినట్టుందన్న, నా మీదికి కొట్లాడడానికి వచ్చినట్టుంది ఇప్పుడు.
మాట్లాడుతున్నాం అన్న, మేము కొట్లాడతలేము కదా
నేను ఏమన్నా అంటున్నామా అన్న? మీతో ఏమన్నా అంటున్నామా అన్న?
ఏమంటున్నావు?
అన్న.
ఇప్పుడు ఏందన్నా?
సొల్యూషన్ అడుగుతున్నాం అన్న, మేము ఏం కొట్లాడుతలేము మీతో.
సరే ఆ తాళం అన్న,
లేదు లేదు, నేను ఇయ్యబోయి తాళం ఇయ్య, తాళం ఇయ్యనే అసలు తాళం నేను ఇయ్యబోయి తాళం ఇయ్య.
తాళం బండి పక్కన పెట్టన్నా ఫస్ట్.
తాళం ఇయ్యను.
ఇప్పుడు ఏందన్నా ఇప్పుడు సరే హాస్పిటల్ తీసుకోవద్దా అంటున్నా కదా అన్న.
సారీ చెప్తున్నాం కదన్న.
అరే సారీ గుద్ది సారీ చెప్తే అయిపోతా అదరా? నిన్ను వచ్చి నేను గప్పని గుద్దుతా, సారీ చెప్తే అయిపోతుందా?
ఇప్పుడు కాదన్నా ఇప్పుడు అన్నా చిన్నపిల్లల మీద ఏందన్నా?
అరే చిన్న పిల్లోడా నా చూడు,
ఆ చిన్న పిల్లోడు పెద్ద పెద్ద బండ్లు వేసుకొని వచ్చి చిన్న పిల్లోడు అని చెప్తున్నాడు.
ఆడు తెలియక చేసి అన్నా, వాళ్ళు తెలియక చేసిరా, నన్ను కావాలని మీదకి వస్తున్నావు, ఇది మంచిది కాదు అన్న.
చిన్న పిల్లోడు, ఆ పిల్ల చూడు ఏం తెలియనట్టుగా ఇట్లా పెట్టుకొని ఉన్నది.
అన్నా నువ్వేం ఆశిస్తున్నావు అదే చెప్పు రాదు.
గుద్దేసి గమ్మున కథం అయిపోయా. నా పాప ఖాళీ కొడదాం అనుకున్నా. వాళ్ళు
అన్నా నీకేం కావాలి అదేనే చెప్పు అన్న, అది ఒకటే
అరే మాకు
అన్నా దీనికి
వాట
కాల్చుకొని గుద్దినామా అన్న?
సొల్యూషన్ చెప్పానా? ఇట్లా కొట్లాడితే ఎట్లయితుంది అన్న?
సొల్యూషన్ ఏం చెప్పాలి నేను? మీరు చెప్పులు మరి ఏం సొల్యూషన్ చెప్పాలి?
ఇప్పుడు గుద్దినామన్నా తప్పు అయిపోయింది, యాక్సిడెంట్ తప్పని ఒప్పుకుంటున్నాము
చేపిస్తా అంటున్నా కదా.
నేను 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 వినానన్నా, నేను వినా అసలు వినా.
మరి ఏం కావాలన్నా నువ్వే
కాదన్నా, తప్పని
ఇప్పుడు ఏం చేస్తారు
చెప్పు.
ఒప్పుకుంటున్నాము కదా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మళ్ళా.
సరే, ఏం కంప్లైంట్ ఇస్తారా? ఇయ్యండి, నడిపోదాం దా.
అరే కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే ఏం చేస్తాం చెప్పు? ఒకడు ఒకడుకోవాలి పోయి లోపల పోలీస్ స్టేషన్లో కొట్టాలి.
సరే అన్న ఇప్పుడు హాస్పిటల్కి వద్దా అంటున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
ఇప్పుడు ఏం చేస్తావు అన్న? కాలు తీసి పెట్టాలా ఏంది? ఏమంటున్నావు అన్న? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు.
కాదన్నా, మీరు ఆ పిల్లలకు బండ్లు ఎందుకు ఇచ్చారు చెప్పు నాకు అది.
అన్న మెయిన్ రోడ్ మీద కూడా పోలే అన్న, గల్లీలోనే ఉన్నారు కదా, ఇది గల్లే కదా అన్న ఇది.
ఏది అన్నా నువ్వు కావాల్సిన చేస్తున్నావు ఏంది? నాకు అర్థమైంది.
మరి మీ పిల్లలకు బండ్లు ఎందుకు ఇచ్చారు అన్న మీరు? కావాల్సుకుని నేను ఎందుకు చేస్తున్నా? మీరు వచ్చి చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు బండి ఎందుకు ఇచ్చిరంట?
ఇగో మీరు నలుగురు వచ్చారు, నా వెనకాల ఎవరన్నా ఉన్నారా? నా అంతా నేను పోతున్నా పాపను ఎక్కించుకొని ఇట్లా బండి మీద.
మరి ఇట్లా మాట్లాడుతున్నా ఏందన్నా నువ్వు?
మళ్ళా అట్లనే మాట్లాడతాం మేము, ఇట్లనే ఉంటాం అన్న.
అరే మెల్లనే మాట్లాడుతారు కదా అన్న, ఏం కొట్లాడు.
నేను కూడా మిల్లే, నేను నేను మిల్లైనా మాట్లాడుతున్నా.
అన్న నువ్వు మస్తు రఫ్ మాట్లాడుతున్నావు అన్న, అంత రఫ్ మాట్లాడకన్నా
అరే అన్న రఫ్, చాలా రఫ్ మా
ఇలా అట్లనే వస్తుంది టాకింగ్ అంతే.
ఇప్పుడు సరే నువ్వు అరే నీ బండి చేపిస్తా అంటున్నా కదా
మళ్ళీ గుద్దింది నా బండిని, బై నీ బండిని కాదు కదా.
అన్న.
అన్న, ఏమైంది చేపిస్తా అంటున్నా కదా.
గుద్దింది మా బండిని అన్న, అందుకే మా తప్పైంది అంటున్నాం కదా. ఏమని చెప్పి ఏపిద్దాం
కొత్త బండి కొనిపిస్తావా? ఏమని చేపిస్తా ఏమని చేపిస్తా అంటున్నావు?
కొత్త బండి ఇప్పిస్తా. సరే కొత్త బండి అంటున్నావు కదా, ఎక్కువ ఎక్కువ మాట్లాడు. కొత్త బండి అన్నావు ఇప్పిస్తా. నువ్వు అంత పెద్ద అంత పెద్ద మాటలు మాట్లాడినప్పుడు నువ్వు కొత్త బండి అన్నప్పుడు కొత్త బండి ఇప్పిస్తా, అట్లా మాట్లాడు సరేనా?
ఎక్కువ మా అరే వచ్చి గుద్దినాక మళ్ళా
వదిలే చేపిస్తా అన్నా, ఏం కావాలో ఏపిస్తా అంటున్నా,
పాపకు మంచి డాన్సర్ని చేద్దాము ఇది చేద్దాము అని చెప్పి చేయాలి అనుకుంటే
నువ్వు ఎందుకన్నా?
చేపిస్తా అంటున్నా కదా అన్న, ఆడపిల్లనే కదా.
ఏందన్నా చూడు, ఎందుకు ఎందుకు బాధ అనిపిస్తుంది అన్న మీకు? మీకు ఏం బాధ లేదు? ఇట్లా మొత్తం వచ్చేసిర్రు, ఇట్లా మొత్తం వాడు ఫోన్ చేయంగానే ఉరికొచ్చేసారు మీరు.
అరే అన్నా
అరే అవునా, తమ్ముడు అవుతాడు
నేనేమని చేయలేదు,
మాట్లాడనీకి వచ్చినాం అన్న, ఆ పిల్లోడు ఏం మాట్లాడతారా?
రాడా అన్నా, తమ్ముడు అవుతాడు రాడా
మాట్లాడినట్టు లేదన్నా మీరు ఇప్పుడు నా దగ్గర మాట్లాడినట్టు లేదు.
అరే మేము అన్నా మేము రిక్వెస్ట్ చేసే
అన్నా?
ఓ
చెప్పన్నా
మాట్లాడుతున్నాం అన్న.
ఆయన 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 చెప్పి అడుగు.
నువ్వు గుర్తుపడతావా?
అరే ఎట్లా వదిలేస్తాను ఇప్పుడు? బండి నడిపిస్తున్నప్పుడు చూసుకొని పోవాలి. ఎట్లా చేతిలో బండ్లు ఉన్నాయి కానీ చెప్పేసి ఇష్టం ఉన్నట్టు గుద్ది పడదు ఇంకా అయిపోయిందా? నేను చేపిస్తా అంటే నేను విననా? నేను వినా
మళ్ళీ ఏం చేద్దాం అన్న, ఆయన ఏదో ఒకటి చెప్పు మళ్ళా.
ఆ బండి తీసుకోలేపు, మీ ఇంటికి తీసుకోవాలి.
ఇంటికి తీసుకో, పెట్టుకోవాలి భయ్.
మళ్ళీ అన్ని నువ్వే మాట్లాడతావేమన్నా?
నా దగ్గర బండి పెట్టుకోలేక జాగలేదు.
అరే తీరా బాయ్ బండి తీ.
తాళం కాలేదురా
తాళమి ఆ తాళమి
నేను ఇయ్యానా తాళం
ఏం కావాలన్నా వస్తుంది?
సరే ఆ పాపకు నేను చేపిస్తానా? తాళమి అన్నాను, తాళమి అన్నా ఇస్తే కంప్లైంట్ అయినా ఇగో నేను ఒక మాట చెప్పాలా అన్నా?
ఇయ్యలేదు. ఎట్లా ఎట్లా గుద్దుతారా అసలు?
ఏ అన్నా అన్నా ఇస్తే కంప్లైంట్ అయినాయి, లేకపోతే హాస్పిటల్కి అయినా నడు నువ్వు మళ్ళా.
లేదు, నేను రా నేను రానా రాను నేను.
అరే అది కాదు ఇది కాదంటే ఎట్లయితుంది అన్న, ఏదో ఒకటి చెప్పు మళ్ళీ.
మళ్ళా అవు మళ్ళా వచ్చి ఎట్లా గుద్దుతారన్నా మీదికి వచ్చి పిల్లలు?
ఏం చేద్దాం నువ్వు చెప్పు మళ్ళీ, ఏం చేద్దాము అన్నా? గుద్దినామన్నా తప్పు అయిపోయింది.
చంటి పిల్లని పాపం తీసుకొని పోతున్నా నేను నా అంతలో నేను.
అరే సారీ చెప్తున్నామా అన్న, సారీ చెప్తున్నామా
అరే అడ్డం వచ్చినా
అరే
అన్న?
ఆయన అడ్డం వచ్చినా గుద్దినా,
అందరూ సారీ సారీ చెప్తే అయిపోతుందా భయ్?
ఏమో నేను చూడలేదు సార్, నేను కరెక్ట్ చూడలేదు, నాకు భయం
అయిపోదన్నా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పానా, నువ్వు
ఇప్పుడు పానం తీసి
భయం.
ఏం చెప్తే దానికి ఓకే అంటున్నామా?
పానం తీసి మీరు సారీ చెప్తే అయిపోతుందా?
అరే ప్రాణం ఎందుకు
నువ్వే అడ్డం వచ్చినావు అంట,
నేను అడ్డం రాలే, నా దారిలో పోవే అడ్డగొడ వచ్చిండ్రా
తీస్తామన్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు మొత్తం ఉల్టా సీదా.
నువ్వే వచ్చినావంట, నువ్వే వచ్చినావంట.
నువ్వు. మీ వాళ్ళని చూసుకొని పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు రా నువ్వు.
చిన్నప్పుడు మీకు ఎందుకు పోతున్నావు అన్న?
ఓపు వింటున్నావా అన్నా?
ఎందుకు పోతున్నావు అన్న? మీదికి ఎందుకు పోతున్నావు?
ఇప్పుడు దాకా మర్యాద మాట్లాడు. ఇగో నేను చెప్తున్నా, నువ్వు బండి అడిగినావు బండి ఇస్తా అన్న, ఇక ఎక్కువ తక్కువ మాట్లాడు.
ఏం ఎక్కువ తక్కువ మాట్లాడే ఉన్నది?
మంచిగా అన్నప్పుడు మంచిగా వినాలా.
అదే అదంతా ఏం లేదు భయ్. ఇప్పుడు చూడు,
నువ్వు ఇష్టం వచ్చినట్టు అన్నీ నువ్వు నువ్వు ఏమేమి చెప్పినా అన్నీ ఒప్పుకుంటా అన్న. నువ్వు మళ్ళీ ఇంకా వాని మీదకి ఎందుకు పోతున్నావు?
వాని మీదకి ఏమో రెండు బయలు కొట్టడం అప్పుడే ఏదో పోరలు ఉన్నారని చెప్పి
కొట్టేది అన్న,
ఎందుకు కొడతావు అన్న?
ఊరుకున్నా.
కొట్టేది ఉండే అప్పుడు కొట్టేది, ఇప్పుడు కొట్టు. ఏమని అంటున్నానా? కొట్టు, నీకు అంత కోపం మనిషి అంత అవుతుంది అంటే కొట్టు.
ఆ జోడు ఆ జోడు బండి వేసుకొని వచ్చి శోపటప్పులు చేస్తుండేమో పక్కన పిల్లని కూర్చుకొని.
ఏందన్నా
ఏందిరా ఏం చేస్తుర్రా రోడ్డు మీద?
ఈ ఏజ్లో ఏం శోపటప్పులు చేస్తున్నావురా నువ్వు? నువ్వు నడుపుకుంటా ఆమె నడుపుకుంటా తమాషాలు చేసుకుంటూ వస్తారు. అక్కంచెలు చూస్తున్నా మిమ్మల్ని. కథ ఇట్లా రోడ్డు క్రాస్ చేస్తుంటే గుద్దివాడి దగ్గర
నువ్వు ఆమెకి ఎందుకు ఇచ్చినావురా?
అడిగినా నేనేం చేయాలా?
అడిగినా అని మెల్లగా చెప్తున్నాడు. ఇప్పుడు మస్తు యాక్టింగ్లు ఉన్నారా నీ దగ్గర, మస్తు షేడ్స్ ఉన్నాయి.
అన్న ఇప్పుడు ఏం
ఆమె చూడు
తాళం ఏది?
చేయాలనుకుంటున్నా
ఇట్లున్నది ఇట్లా తల్లి గుద్దింది కథ.
హలో
మా నా బిడ్డ చూడు ఎట్లుంది, నువ్వు ఎట్లున్నావు?
అరే అన్నా పోనీ అన్న, అట్లా అన్నకు అయిపోయింది అయిపోయింది.
హలో అన్న ఇప్పుడు ఏం ఏం చేద్దామంటున్నా అన్న?
నెక్స్ట్ ఏందో చెప్పాను కావాలంటే చేద్దాము.
ఏం చేద్దామంటున్నా అదనా ఇప్పుడు అదనా
నేను తాళం అయితే అన్న, నేను తాళం ఇయ్య, మీరు ఏమైనా చేసుకోరు, బండి తీసుకొని వెళ్ళిపోతాను.
మళ్ళీ గుద్దేరు గుద్దేరు పది సార్లు చెప్తే
తాళం చేపి
అట్లా ఎందుకు తీసుకోపోతావు అన్న?
మళ్ళా
బండి ఏడి తీసుకోతావు అన్న? తాళం వేస్తారు, తాళమే అన్న ఫస్ట్.
పోనీ తాళం వదిలే అంటే బండి నొక్కుంటావు, తాళం పెట్టుకోపో, బండి బండి తిప్పు.
నేను తాళం ఇయ్యబోయాను, ఇయ్యాను ఇయ్య. అరే బండి ఎడికి తీసుకోపోతారు? అరే కాదు భయ్, మీరు బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి నువ్వు నువ్వు తాళం తీసుకున్నావు కదా అన్న, నువ్వు తాళం తీసుకొని మళ్ళీ అదెందుకన్నా?
అవు మళ్ళా, అవు మళ్ళా నువ్వు జారుగుపోయి. అరే అరే నా నా బండికి వచ్చి గుద్దినా
అన్నా మంచిగా ఉన్నది నువ్వు నువ్వు
అరే ఆ పైసలు తీసుకొని ఇచ్చేరా భయ్, పైసలు కావాలా అన్నా నీకు?
నువ్వు బండి నువ్వు కావాల్సిన చేస్తున్నావు, నువ్వు గుర్తుపట్టి కావాల్సిన
లేదన్నా నేను
పైసలు కావాలా
చేస్తున్నావు.
కావాల్సుకొని ఏం చేస్తలేను లేదు.
నువ్వు అదే ఏందన్నా ఏంది నీదేంది అన్నా?
ఏంది చెప్పు, ఏంది నేనేంది? నీ
అందరు
మధ్యలో పంచాయతీ పనికి వచ్చినావా? పంచాయతీ పెద్ద నీకు వచ్చినావా?
నువ్వు తాళం తీసుకున్నావు, సొల్యూషన్ చెప్పు మళ్ళా.
మళ్ళా అరే
జరగానా?
అన్నా?
ఏమైంది?
జారు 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 జారు, మీరే వస్తారు మీది మీదకి, నేనేం పోతలే.
నువ్వు మీదికి ఎందుకు పోతున్నావు అన్న? నువ్వు అప్పటి నుంచి మేము మాట్లాడేటోనేంది, నువ్వు మాట్లాడేటోనేంది అన్న?
మళ్ళా గుద్దింది నా బండి కన్నా నీ బండి కాదే.
రిక్వెస్టింగ్ అని అడుగుతుంది కదా అన్న. వీళ్ళన్నీ తొక్కే అంటారు కదా అన్న, నీకేం కావాలి చెప్పరాదన్న, చేస్తాము.
ఏ పైసలు కావాలా, ఏం బండి కావాలా, పైసలు ఏదో ఒకటి చెప్పన్నా.
మీకు ఏదైనా ఇస్తాడు కదా, ఏమైనా ఇస్తాడు కదా. అందరు చూస్తారా అన్న తమాషా ఎందుకు చేస్తున్నా?
లేదన్నా తమాషా నేనేం చేస్తలేను, మీరు చేస్తారు ఎంతమంది.
అన్నా నీకు బండి కావాలా? మీ కాళ్ళైనా చేపిస్తాం నడువా నువ్వు అట్లా అది చేపిస్తాం నడు. ఏమైనా నీకు
ఏడదాకా చూపిరా.
మా కాలనీలో ఏడా చేస్తావు నువ్వు ఖాళీలా?
కాలనీలో కాదన్నా, కాలికి దెబ్బ తాకింది, కాలికి ఏమైనా చూపిద్దామంటున్నాము
అందరు మీద మీదకి వెళ్ళిపోయి ఎందుకన్నా
అరే పాప కూర్చున్న కాంచెలు కదులుతలేదు భయ్.
అరే అన్నా నేను ఏమన్నా అంటున్నానా అన్నా, నేను చేపిస్తా అంటున్నా కదా అన్న.
అన్న. ఇలా లొల్లింటే ఏం రాదన్న, ఏదో ఒకటి చేద్దాం చెప్పు, మళ్ళీ ఏం చేద్దాము.
లొల్లి పెట్టుకుంటే కాదు, బండికి నెంబర్ ప్లేట్ లేదు
లొల్లి నువ్వు పెడుతున్నావు
అరే అది
అసలు.
అన్నా, మేమేం పెడుతున్నాం
కొత్తది, దానికి నంబర్
ఈ
చెప్పు.
ప్లేట్ ఉండదా అన్నా?
హైదరాబాద్ సిటీలో కొత్తగా చూస్తున్నాయి బండి. నేను అసలు పూరలు నడుపు
వస్తుందా అన్న?
వచ్చిందన్న మరి
ఆడ అమ్మాయిని ఎక్కించుకొని వచ్చి తమాషాలు చేసుకుంటూ వచ్చినాడు.
బండి పక్క
గుద్దినందుకు ఎన్ని మాట్లాడుతున్నానా?
లేదు బండి ఎక్కలే, బండి ఎక్క
బండి పక్క బండి పక్క బండి పక్కన పెట్టాను.
బండి పక్కన పెడతా ఆగు. అరే నువ్వు రోడ్డు మీద ఆగా. అరే అన్నా
నేను పెట్టాను యాభై నువ్వు దిగు, ఏ జర్రా బాయ్ నువ్వు దిగు, బండి దిగు, బండి దిగు.
మా వాళ్ళని పిలుసా మాట్లాడదాం.
పిలు, ఎవరిని పిలుస్తావు?
పిలువనా పిలు, అప్పటికెళ్ళి రిక్వెస్ట్గా మాట్లాడుతుంటే మరి ఎక్కువనే అవుతుంది.
చూసుకుందాం, ఏడు దాకా అయితే ఆడు దాకా చూసుకుందాం. ఇక చూసుకుందాం భయ్, చూసుకుందాం.
పిలు పిలువనా ఫోన్ చేయి మీ వాళ్ళకి. అదే పోదామన్నా హాస్పిటల్కి అంటున్నాం, బండి చేపిస్తామంటున్నాం, ఇంకేం కావాలన్నా?
అన్నా ఇక్కడ ఎందుకు సీన్ చేస్తున్నావు అన్నా నువ్వు?
ఆ చిన్న చిన్న పాప అన్న కనకరం. ఏ బండి జరపక్కర ఆగు.
పక్కన పెడుతున్నా అన్న.
ఎందుకు పెడతావురా బండి పక్కన?
రోడ్డు మీద ఉందన్న. అరే పక్క కన్నా పెట్టని.
అన్నా ఇగో ఏంది నీ నీ బాధ ఏంది చెప్పు.
పక్క చెప్పనా చెప్పు.
నీకేం కావాలా చెప్పు, నీకేం కావాలా?
ఏం అరే వచ్చి గుద్దేసి నా ఇప్పుడు ఏం కావాలంటే, ఇప్పుడు నేను వచ్చి ఒక కారు తీసుకుని వచ్చి నేను గుద్దుతా,
అన్నా ఇగో అన్నా గుద్దిన
అది గుద్దేయి గుద్దేయి గుద్దేయి.
గుద్దేస్తే కాలు వచ్చి ఏం కావాలని చెప్తా అయిపోతుందా?
ఒక ఏం నేను ఏదో ఒకటి అడుగుతా కదా, నేను ఏదో ఒకటి అడుగుతా కదా, నీకు ఏదో
మంచిగా ఉన్నా ఇప్పుడు నేను ఎట్లున్నా అట్లా అవుతుందా రిపేరు నా బండి?
అరే
ఒకటి
నీకేం కావాలి
అన్నా నువ్వు ఎక్కువ
అడుగుతా.
చెప్తా
మాట్లాడకనా, ఏం కావాలో అది చెప్పే చేస్తా అంటున్నా.
ఏ ఆగు భయ్ ఆగు.
అన్నా నువ్వు ఏం కావాలో అది చెప్పు, అయిపోతుంది. నువ్వు ఇంత షో చేయకు ఈడ ఆగి.
ఏం కావాలని చెప్పేది ఏంది? షో చేసేదేమో షో.
మళ్ళా గట్లనే చేస్తున్నావు, నీ కథలు అట్లనే ఉన్నాయి మళ్ళా.
మన ఏ నువ్వు నువ్వు షో ఏంది?
నీదేంది నీదేంది
అన్నా
ఎవరు నువ్వు?
ఏంది నీది ఏమైంది ఏంది మళ్ళా చెప్పు మళ్ళా.
చాలా తుమ్మత్ చేస్తున్నాను వద్దానా
మంచిగా మర్యాద ఇస్తుంటే యాక్సిడెంట్.
ఏం లేదు
ముద్దానా ఏమైందో చెప్పు, అది చేద్దాం సొల్యూషన్. ఇట్లా కొట్లాడక
అరే చూడు మళ్ళా
లేదు
అందరితోని. మేము ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా
అన్నా అని
బండి
మాట్లాడుతున్నావు?
తాళం ఇచ్చేయి. ఏం చేస్తావు దాన్ని?
ఏం చేస్తావు? సరే ఏమన్నా చేసుకుంటా అంటే చేసుకో, చెయ్యి.
అంటే పెట్టి పెట్రోల్ తెస్తా నేనే పోసి అంటే పెట్టు మళ్ళా.
నీకు ఆ బండి మీద కోపం అయింది లే, మా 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 గుర్తుపడి ఇట్లా చేస్తున్నావు నువ్వు.
పెడతావా దేవాలా?
లేలే నీకు ఏం కూడా మీరు పెద్ద పెద్ద పైలమల్లా మీరు ఇట్లా ఛాతి పైలాయించుకొని ఇట్లా వస్తున్నారు మీరు ఇట్లా. ఆడపిల్ల ఇక మీరు ఇచ్చేటప్పుడు తెలియాలి మీకు మళ్ళీ అది ఎందుకు ఇచ్చిరు ఏంది అనేది. బండి
అరే నువ్వు ఎందుకు తెస్తావు రాబోయ్, ఆమెకు రాదని తెలుసుగా నీకు? అన్ని అడ్డమైనతో మాటలు తినిపిస్తున్నావు ఆయనకి.
వాడు ఎట్లా తమాషాలు చేసుకొని వస్తుండు ఈ ఏజ్లో ఆ పిల్లని ఎక్కించుకొని బండి మీద ఎట్లా చేస్తున్నారా నువ్వు?
నేను నడిపినా అన్న.
ఆ పిల్లకి ఇచ్చినావు కదా, ఆమెకి ఇచ్చినాకనే గుద్దింది బండి.
నువ్వు ఏడుంటావు?
ఏమో నేను ఇక్కడనే ఉంటానా, ఇక్కడ
ఏడా?
ఉంటా ఏడను, నా పని మీద నేను పోతున్నా.
అయ్యా సారీ చెప్తున్నాం కదా అన్న, ఏం కావాలో చెప్తే ఇస్తాం కదా అన్న.
వచ్చి బండి గుద్దే సారీ చెప్తే అయిపోతుందా రా చెప్పు.
అరే నువ్వు ఆగరా బాయ్, నువ్వు మాట్లాడుకున్నావు, నిల్చొని సైడ్కి.
అదే మరి
అన్నా దిగేటట్లేదు, ఆయనకు పైసలు కావాలా ఇచ్చి పంపించాను imran అంతే ఉంటే కథ, ఏం లేదు ఇక్కడ.
అది కూడా వద్దంటుండు కదా, ఏమొద్దంటుండు
మళ్ళీ ఏం కావాలన్నా?
ఇప్పుడు ఏం కావాలా? ఏదో ఒకటి చెప్పాను.
ఏం కావాలా?
అసలు ఏదో ఒకటి చెప్పాను, ఓపెన్ గా చెప్తే తెలుస్తుంది కదా.
లేదన్నా ఇప్పుడు
ఇప్పుడు ఏం కావాలి? నువ్వు మర్చిపో. మీకు మేము నాడు హాస్పిటల్ పోదాం అంటే పోదాం. నీకు బండి అన్నావు బండి చేస్తా, హాస్పిటల్ అన్నావు హాస్పిటల్, అన్నీ చేస్తా అంటున్నా కదా. నడు పోదాం దా.
హాస్పిటల్ నేను కూడా చెకప్ చేయించుకుంటా, పాప కూడా చెకప్ చేసుకుంటుంది.
చెకప్ చేపించాను. తీ బండి, బండి తీ అన్న.
నేను బండి ఇయ్యన్నా ఇప్పుడు, ఏ బండి తాళం అయితే ఇయ్యా నేను,
బండి పక్కకు పెట్టానా?
తాళం ఇయ్యకు, ఈ బండి ఈడనే ఉంటుంది.
ఇయ్యా ఇయ్యా నేను.
బండి పక్కకు పెట్టుర్రి, మనం ఆ బండి మీద పోదాం. నడు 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 పోదాం దా.
ఫస్ట్ ఆ పిల్లకి దెబ్బ తాకిందంటే అన్నా ఫస్ట్ తీసుకొని చూపిద్దాం నడు.
అదే చూపిద్దామంటున్నా
బండి పక్కకు పెట్ట,
అరే దెబ్బ తాకింది భయ్, నా బాధ నాకు తెలుసు.
నేను, అదే అంటున్నా.
పిల్ల కదలకుండా
అదే అన్నా పోదామంటున్నా హాస్పిటల్కి, నేనేమంటున్నా
నేను ఏమంటున్నా అన్నా, అన్నా నీకు మంచి చెప్తున్నా.
మమ్మీ నడుస్తావా? నడుస్తావా? నడు ఒకసారి నడు కిందిది.
ఆహా నేను ఏమంటున్నా, కూర్చొని హాస్పిటల్ పోదాం అన్న. నువ్వు బండిది, నేను చెప్తా బండిది. ఈ బండి తాళం నీ దగ్గరనే పెట్టు. నడు పోయినా బండి బండి సరే బండి ఉండని ఏం కాదు, బండిది బండిది
బండి పక్కకు పెట్టి అన్న, బండి కూడా పక్కకు పెడతాను.
అన్నా.
ఆ బండిది నడు బండిది బండిది నా బండిది.
మా ఒర్రి ఒర్రి తమా ఖరాబ్ అవుతుంది నాకు.
జరగ తాళం చేయి ఇచ్చేదే లేదు ఇలా. ఎవరు వస్తారో రాని
అయింది లైట్ పంపు తీ బండి తీ అన్న.
వచ్చారు మొత్తం పైల్వాన లెక్క మొత్తం పంచాయతీ చేయని ఇక్కడ. మీరు అట్లనే అట్లనే కనిపిస్తుంది అన్న, మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు.
నా అందరు మాట్లాడనీకి వచ్చామన్నా. నువ్వన్నా గల్లు ఎగరేసావు, ఎవరన్నా గల్లు ఎగరేసిరా?
మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు. మీది మాట్లాడడానికి వచ్చినట్టు లేదు మీది.
మన అయినానే అయిపోతుంది.
నడవనా అన్న వేసుకోవాలి నడవనా నీకు అన్నా?
ఇడికి గాంధీ దగ్గర అన్న అని చెప్పి పోదాం మనం.
అయ్యో నేను పాపని ఎక్కించుకొని పని మీద అటు పోతుంటే చిన్న పొరలో లేడీస్ పాప వచ్చి జీప్తో గుద్దేసి మొత్తం ఆగమాగం చేస్తున్నాడా. ఇంకోరికి కనకరం లేదురా మీకు.
గరం ఏందో హాస్పిటల్ దాకా తీసుకొస్తున్నాం అన్న.
గుద్దువాడు కథం అయిపోయింది.